నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనకి మే నెల 23వ తారీఖు నుంచి బుధుడు వృషభ రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఎప్పుడైతే వృషభ రాశిలోకి బుధుడు ప్రవేశం జరుగుతుందో ఆ వృషభ రాశితో పాటు మిగతా వాళ్ళకి కూడా తన యొక్క ప్రభావాన్ని, ఫలితాలను ఎలా ఇవ్వబోతున్నాడు, ఈ బుధుడి యొక్క గోచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాలతో పాటుగా ఈ రోజు ముందుగా మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో గ్రహస్థితి బుధుడు రెండవ స్థానంలో సంచారం చేయడం వల్ల లాభాలు ఏంటంటే ఆర్థిక వ్యవహారాలు విశేషమైన లాభాలు ఇస్తాయి. వాణిజ్య, వ్యాపార, పారిశ్రామిక, వర్తక, వ్యవసాయిక రంగాలలో ఉన్న వాళ్లకు ధనానికి సంబంధించి విపరీతమైన లాభాలు ఇవ్వబోతున్నాడు. దీంతో పాటుగా ఆ మాటకు సంబంధించి, వాక్కుకు సంబంధించిన రంగాలలో ఎవరైతే ఉంటారో వారికి, అంటే డబ్బింగ్ వాళ్లకు, తర్వాత మీడియా వాళ్లకు, ఇలాగా మాటల అంటే బుద్ధికి వాక్కుకు సంబంధించినటువంటి రంగాలలో పనిచేసే వాళ్లకు విశేషమైన లాభాలను ఇవ్వబోతున్నాడు. దీంతో పాటుగా ఇంకా ఏ ఏ ఫలితాలు ఇస్తున్నాడు అంటే కనుక బుధుడు తన సంచారంలో ఆర్థిక లాభాలను మెరుగ్గా చాలా చక్కగా చూపిస్తాడు. దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు మేషరాశి వాళ్ళు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసినా, వ్యాపారంలో పెట్టుబడుల కోసం ప్రయత్నం చేసినా, వ్యాపార విస్తరణ కోసం పెట్టుబడుల కోసము విస్తరణ కోసము మీరు ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ సాధించడానికి ఇది చాలా చక్కని సమయము. వెంటనే ఆ ప్రయత్నాలు చేసుకోండి. అయితే అనుకున్న పనులు మాటల చాకచక్యంతో మీరు సాధించుకోగలుగుతారు. తర్వాత మీరు ఎలా మాట్లాడతారో, ఎలా అవతల వాళ్లతో సంభాషణ చేస్తారో అనే దాని మీద మీరు చేసే ప్రయత్నాలు ఆధారపడి ఉంటాయి. మాకు బుధుడు చక్కగా లాభాలు ఇచ్చేస్తున్నాడు కదా అని చెప్పి ఉద్యోగస్తులు మీ యొక్క ఇంటర్వ్యూస్తో ఇష్టానుసారంగా మాట్లాడేస్తే ఆ ఉద్యోగం పోతుంది. అలాగే వ్యాపారస్తులు, మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళు కూడా మాకు అన్ని రకాలుగా ధనానికి ఇబ్బంది లేదు కదా అని ఇష్టానుసారంగా అరే ఓరే అని ఇష్టానుసారంగా మాట్లాడేస్తే అది మొదటికే మోసం వస్తుంది. మీ పనులు ఎప్పుడు ఎలా పూర్తవుతాయి అంటే మీరు సంభాషించే తీరును బట్టి, అవతల వాళ్లతో మీరు మాటలు చాకచక్యంగా మాట్లాడేదాన్ని బట్టి మీకు ఆర్థిక లాభం కానీ, లేదా అంటే వ్యాపార లాభం కానీ, లేదా అంటే ఏ రకమైన లాభం రావాలన్నా, ఏ కార్యమైనా సిద్ధించాలన్నా మీ యొక్క మాటల సంభాషణ వల్లే ఆధారపడి ఉంటుంది అనే విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. బుధుడు మాటల మీద, వాక్కు మీద ప్రభావం చూపిస్తాడు, బుద్ధి కుశలత మీద కూడా. తరువాత వాణిజ్య రంగంలోనూ వ్యాపార రంగాల్లోనూ ఉన్న వాళ్లకు ఇది చాలా అనుకూలమైన కాలము. మీరు ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ సాధిస్తారు. విద్యార్థులకు కూడా ఇది చాలా శుభకరమైన మంచి సమయము. మీరు ఏ కోర్సెస్ నేర్చుకోవాలన్నా, ఎందుకంటే బుధుడు మేధాశక్తిని ఇస్తాడు కాబట్టి మీరు ఈ సమయాన్ని తక్షణమే ఉపయోగించుకోండి. ఏ ఎగ్జామ్స్ రాయాలన్నా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాదు, లేదా అంటే ఏ ఎగ్జామ్ రాయాలన్నా ఈ సమయం చాలా చక్కని సమయము. వెంటనే ప్రయత్నాలు చేసుకోండి. తరువాత మంచి ఫలితాలు కూడా పొందుతారనమాట. అయితే కాంట్రాక్ట్దారులు, అగ్రిమెంట్లు, బ్యాంకింగ్ పనులు చేసే వాళ్ళు మాత్రము కొంత క్లారిటీ పెట్టుకోండి. ఏదో అంటే ఏదో అని కాకుండా మీరు ఒక క్లారిటీకి వచ్చి అప్పుడు మీకు ఎదుటి వాళ్ళు ఏ పని చెయ్యాలి, వాళ్ళ చేత ఏ పని చేయించుకోవాలి అనే విషయంలో స్పష్టత పెట్టుకోండి. వెదర్ it is audio వల్ల కానీ, లేదా అంటే ఏదైనా అగ్రిమెంట్ల రూపంలో కానీ, ఏదైనా కాంట్రాక్ట్ రూపంలో కానీ, ఏదైనా సరే ఒక స్పష్టతను పెట్టుకోవడం తెలుసుకోండి. అయితే కుటుంబ వాతావరణం చూసినట్టయితే కనుక కుటుంబ వాతావరణం చాలా చక్కగా ఉండబోతోంది, అన్యోన్యంగా ఉంటుంది, క్షేత్ర దర్శనం ఉంటుంది, ప్రయాణాలు లాభాలను తెచ్చిపెడతాయి. ధన వ్యవహారం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రము కొంచెం దూరదృష్టి పెట్టుకోండి. అంటే 1,00,000 రూపాయలు కానీ లేదా 1000 రూపాయలు కానీ ఆ వ్యత్యాసం చాలా ఎక్కువ ఉంటుంది. లక్షకి 1000కి చాలా వ్యత్యాసం ఉంటుంది. కానీ మీరున్న ఆ స్థితిలో 1000 పెట్టవలసిన దగ్గర లక్షల్లో ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ వ్యత్యాసాన్ని గుర్తెరిగి జాగ్రత్తగా తీసుకోండి. తర్వాత మీకు చెప్పదగిన సూచనలు, ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించండి. సాధ్యమైన పనులు ఏదైనా మీరు ఏదైనా పని మీద చేయించుకోవాలన్నా, అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టించుకోవాలన్నా, కాంట్రాక్ట్ పని కోసము టెండర్లు వెయ్యాలన్నా, ఇలాగ మీరు ఏ పని అయితే మీరు కీలకమని అనుకుంటారో ఆ కీలకమైన పనికి వెళ్ళేటప్పుడు ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించి వెడితే కనుక విజయంతో తిరిగి వచ్చేటట్టు, సక్సెస్తో తిరిగి వచ్చేటట్టు అవకాశం కనబడుతోంది. దీనితో పాటుగా ఏం చేయాలి, మీరు మాటను మీ పై అధికారులతో కానీ, మీరు పని చేయించుకోవాల్సిన అధికారులతో కానీ సంభాషణ జాగ్రత్తగా పెట్టుకోండి. దీంతో పాటు బుధగాయత్రి మంత్రాన్ని చదువుకొని మీరు బయటికి వెళ్ళండి.
ఈ రోజు అంటే ఏ పని చేయాలని అనుకుంటున్నారో ఆ పని చేసే రోజు ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు బుధగాయత్రి మంత్రం తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు చదువుకుని గుమ్మం బయటికి గడప మీ అవతల కాలు పెట్టే ప్రయత్నం చేసినట్టయితే పనులు సాధించుకుని ఇంటికి తిరిగి వస్తారు. ఈ విషయాన్ని చాలా చాలా గుర్తు పెట్టుకోండి. దీంతో పాటు ఒక చిన్ని మంత్రాన్ని కూడా ఇస్తున్నాను. మీ మార్గ మధ్యంలో వెళుతున్నప్పుడు, అంటే మీరు ఇంట్లోంచి బయలుదేరి అక్కడ మీరు ఏ పని మీద అయితే వెళ్తున్నారో అక్కడికి వెళ్ళే మార్గంలో కూడా మీరు ఈ మంత్రాన్ని చదువుకు పెడితే సక్సెస్ అయ్యే అవకాశము, నో ఈ పని అవ్వదు అని అవతల వాళ్ళు మిమ్మల్ని అనకుండా ఉండేందుకు ఈ చిన్ని మంత్రం ఇస్తున్నాను. ఓం భూం బుధాయ నమః. చాలా చిన్ని మంత్రం కదా, మీ పని కోసం కదా. తప్పనిసరిగా ఈ మంత్రాన్ని చదువుకోండి. వీలైనన్ని సార్లు, ఇన్ని అన్ని కాదు, వీలైనన్ని సార్లు తప్పనిసరిగా చదువుకోండి. చదువుకుని కనుక ఆ పని మీద వెళ్ళినట్టయితే సక్సెస్తో ఇంటికి తిరిగి వస్తారు. ఇది ఈ రాశిలో ఉండే వారికి బుధుడి యొక్క తన గమనంలో ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు, ఎలాంటి సూచనలు పాటించాలి అనే విషయాన్ని తెలుసుకున్నాం. నమస్తే. అయితే ఓవరాల్ గా ఈ బుధ సంచారము మనకి 12 రాశులకు బుధుడు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ఈ ఫలితాలు మనకి ఉంటాయి. అయితే ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మన ప్రేక్షకులకు తెలియజేస్తాను. ఈ డేట్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి. అయితే మే నెల 23, 2025 నుంచి జూన్ 12 వరకు మాత్రమే, అంటే మే 23 నుంచి జూన్ 12 వరకు మాత్రమే బుధ సంచారము జరగబోతోంది. ఈ సమయాల్లో మీరు ఏ పనులు చేసుకోవాలనుకున్నా నేను వివరించినట్టుగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఎవరెవరు ఏ సమయంలో ఏ రంగంలో ఎలాంటి పనులు చేసుకోవాలి అనేది వివరంగా తెలియపరిచాను. ఏ పరిహారాలు చేసుకోవాలో కూడా సవివరంగా తెలియపరిచాను. ఇవి గోచార రీత్యా ఫలితాలు. వాటిని అనుసరించి మీరు ఈ ఫలితాలను పొందాలి అని కోరుకుంటూ నమస్తే.